హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పద్మని. పద్మ కిచెన్లోకి వచ్చేయండి. ఉల్లావకాయ పెట్టుకుందాము. అయిగోండి ఫ్రెండ్స్, పన్నెండు కాయలు తెచ్చాను. వాడపిల్లిని తెచ్చిన కాయలు ఇవి. వంద రూపాయలు ఈ పన్నెండు కాయలును. నేను ఉల్లావకాయ పట్టుకుంటున్నాను. పూర్తిగా చూడండి వీడియో. చాలా ఇవి చిన్న రసాలు చాలా బాగున్నాయి. వాడపిల్లి ఇవాళ శనివారం కదా, వాడపిల్లి వెళ్ళాను. ఆవకాయ ఉల్లావకాయ పడుతున్నాను, చూసేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పద్మని. పద్మ కిచెన్లోకి వచ్చేయండి. ఉల్లి ఆవకాయ పట్టుకుందాము. ఇవి రెండు కేజీలు అంటే పన్నెండు కాయలు. పన్నెండు కాయలు ఇవి చిన్న చిన్న కాయలు, పన్నెండు కాయలు అంటే ఒక అడ్డి ముక్కలు అవుతాయి. కొంచెం కొంచెంలో సగం మాట అడ్డి ముక్కలు అంటే రెండు కేజీల ముక్కలు మాట అవి. మామిడికాయ ముక్కలు రెండు కేజీల ముక్కలు. ఇది పావు కేజీ కారం, పావు కేజీ ఆవు పిండి, యాభై గ్రాముల మెంతిపిండి, రెండు స్పూన్లు మెంతులు, పావు కేజీ సాల్టు. చాలా పోతే మళ్ళీ వేసుకుందిరి కానీ మూడో రోజున కలుపుతాం కదా, అప్పుడు వేసుకోవచ్చు. ఉల్లావకాయ ఇది మనం కలిపేసుకుని ఓ పది రోజులు బయట పెట్టుకుని తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్నాళ్ళైనా ఉంటుంది. కాకపోతే నిలవకే బాగోదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్నాళ్ళైనా ఉంటుంది. బయట పెడితే కనుక బా మొక్క మత్తిపడిపోద్ది. ఇది రెడీమేడ్ పచ్చడి మాట, ఇది నిలవ పచ్చడి కాదు. కేజీ ఏడుశనగ నూనె కలుపుకుందాం. ఎల్లుల్లిపాయలు మూడో రోజుని కలిపినప్పుడు వేసుకుందాం. ఇప్పుడు నేను చేయలేదు, వలవలేదు అవి. చూడండి ఫ్రెండ్స్, కలుపుతాను. మూడు రోజు మనం కలుపుకుంటాం కదా, అప్పుడు ఎల్లుల్లిపాయలు ఒలిసి వేసుకుందాం. అప్పుడు ఉప్పు సరిపోయిందో కారం సరిపోయిందో చూసుకుని మళ్ళీ వేసుకోవచ్చు. కానీ ఇది బయట ఒక నాలుగు రోజులు ఒక పది రోజులు బయట పెట్టుకున్నాక తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. నూనె పోసేసుకుందాం. కేజీ నూనె ప్యాకెట్ వేసేస్తున్నాను, సరిపోద్ది అనుకుంటున్నాను. ఇంకా ఇంక మూడో రోజు కూడా వేయక్కర్లేదు, చూసుకుని వేసుకుందాం.
ఇవి రసాలు, చిన్న రసాలు. ఇవి ఎక్కువగా పచ్చడి చిన్న రసాలు పట్టుకుంటారు. పచ్చడి చాలా పుల్లగా ఉంటాయి. మూడు రోజులు ఎల్లిపాయలు ఒలుసుకుని వేసుకుందాం. డబ్బాలు ఎత్తే వేసుకుని మూడు రోజులు ఉంచుకుందాం. మూడు రోజులు మళ్ళీ కలుపుకుందాం. డబ్బాడయింది, రేపు దిగిపోద్ది, అది మగ్గిపోయి. హాయ్ ఫ్రెండ్, మీ పద్మ కిచెన్. అంటే వీడియో తీసి మూడు రోజులు అయింది కదా, సగం భాగం తీసి. ఇక చూసారా, డబ్బా నిండా ఉండాలి, కొంచెం దిగింది. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుందాం. ఎల్లుల్లిపాయలు వేసుకుందాం. బాగా ఉప్పు మొత్తం కలిపేసుకుందాం. కలిపేసుకుని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని కొంచెం వేసుకుందాం. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉంది ఎల్లుల్లిపాయలు ఇవి. ఉల్లి ఆవకాయ ఇంకా చాలా చాలా బాగుంటుంది. బయట పెడితే కనుక ఉండదు ఫ్రెండ్స్. నిలవ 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 ఆవకాయ అయితే ఉంటుంది, ఈ ఆవకాయ ఉండదు, ఫ్రిడ్జ్లోనే ఉండాలి ఇది. కొంచెం ఉప్పు వేసుకుందాం, చాలా లేదు, కొంచెమే టేస్ట్ చూసుకుని మరి వేసుకోండి. కలిపినప్పుడు మూడో రోజుని సరిపోతుంది ఇది. అది డబ్బాడైంది ఫ్రెండ్స్, డబ్బా అయ్యి కొంచెం ఉంది. నూనె కేజీ ప్యాకెట్ సరిపోయింది. చూడండి ఫ్రెండ్స్ ఎంత ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. ఈ దీంట్లో బేషనీలోను కొంచెం రైస్ వేసుకుని కలుపుకుందాం. ఇలా పెద్దవాళ్ళ కలిపి పెట్టేవారు పచ్చడి కలిపేశాక. అంతే ఫ్రెండ్స్. ఇంకా టమాటా పచ్చడి చూపిస్తాను మీకు. మీరు ఇలా చూసుకుంటా చూసి ఇలా చూడండి లైన్గా, మీకు వీడియో అర్థమవుతుంది. ఈలోగా మనం మీకు ముద్ద నాకు ముద్ద. ఇక ఆవకాయ ముక్క వేసాను దీంట్లో. చక్కగా ఆవకాయ ముక్కతోటి రెండు ముక్కలు వచ్చేసినాయి. ఇదిగో ముక్క ఆవకాయ, బా సూపరు చూడటానికే చాలా బాగుంది ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్.